హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మీకు చూపించబోతున్నాను పంజాబీ డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలో. ముందుగా నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు నా వీడియో వెంబడే మీకు, నేను వీడియో అప్లోడ్ చేసిన వెంబడే మీకు త్వరగా చేరుతుంది. ఈరోజు వచ్చేసి పంజాబీ డ్రెస్ టేపు కొలతలతోటి ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. లెంత్ వచ్చేసి పంజాబీ డ్రెస్ లెంత్ వచ్చేసి ఇలా పంజాబీ డ్రెస్ని నాలుగు ఫోల్డింగ్లు, ఇక్కడ ఇక్కడ వన్ టూ, ఇది డబల్ ఫోల్డింగ్ ఉంది, ఇది త్రీ ఫోర్, ఇక్కడ మొత్తం ఫోర్ లేయర్స్గా పెట్టాను. ఇలా నాలుగు మడతలు వచ్చేలా మర్చి ఇలా పెట్టాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా చూసుకొని, హెచ్చు తగ్గులు ఉంటే కనుక మీరు కట్ చేసుకోండి. ఇది హెచ్చు తగ్గులు ఏమి లేదు, బాగా పర్ఫెక్ట్గా ఉంది ఇది. ఈరోజు వచ్చేసి పంజాబ్ డ్రెస్ ఈజీగా మీకు టేప్తో ఈజీగా త్వరగా కటింగ్ చేసుకోవడం చూపిస్తాను. ఫుల్ లెంత్ వచ్చేసి బాలా లెంత్ పంజాబ్ డ్రెస్ లెంత్ వచ్చేసి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిదికి ఒక హాఫ్ ఇంచు పైన కుట్ల కోసం హాఫ్ ఇంచు, కింద మడిచి కుట్టడానికి ఒక వన్ ఇంచు, మొత్తం ముప్పై ఎనిమిదిన్నర ముప్పై తొమ్మిదిన్నర వస్తుంది. ముప్పై తొమ్మిదిన్నరని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ముప్పై తొమ్మిదిన్నర ఇలా ముప్పై తొమ్మిదిన్నర దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్ నెక్ వచ్చేసి నెక్ దగ్గర టూ, షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్, మొత్తం నెక్ విడ్త్ వచ్చేసి ఐదు పాయింట్ సిక్స్ వస్తుంది. అదే ఇక్కడ పైన ఎంత మార్క్ వచ్చిందో ఇక్కడ అంతే మార్కింగ్ చేసుకోవాలి.
ఈ పై నుంచి ఇంత ఇక్కడి వరకు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసి పదహారు, వాళ్ళు ఫోల్డ్ పదహారుని నాలుగు భాగాలు చేసి పదహారుని డబల్ ఫోల్డింగ్ చేస్తే ఎయిట్ ఎయిట్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఎయిట్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుల్లోకి కుట్ల కోసం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. నెక్ నెక్ కోసం రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. నెక్ కోసం సిక్స్ తీసుకుంటున్నాను. నెక్ సిక్స్ ఇక్కడ two inches two and and half తో టూ పాయింట్ టూకు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్ తోటి గీతలు పెట్టుకుంటే బాగా ఈజీగా కట్ కట్ చేసుకునేటప్పుడు ఎక్కడ పొరపాట్లు లేకుండా, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా బాగా నీట్గా కట్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఇక్కడ ఎంత ఎంత లెంత్ పెట్టుకున్నామో అక్కడ కూడా ఇదే అంతే లెంత్ ఉండాలి. Six five point five and half తీసుకుంటున్నాను. ఈ ఫ ఆర్మ్ రౌండ్ తీసుకోవడానికి కోసం నేను వన్ ఇంచ్ తేడాతోటి సెంటర్లో వన్ ఇంచ్ తేడాతోటి మార్కింగ్ చేసుకుని దీన్ని రౌండ్ ఆఫ్ చేసుకుంటున్నాను. రౌండ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ తేడాతోటి ఈ ఫైవ్ ఇంచెస్ తేడాతోటి లూజ్ ఎంత ఉండేది, చెస్ట్ లూజ్ ఎంత, ఇక్కడ ఎటువంటి మార్కింగ్ చేసుకోకూడదు. ఈ ఫైవ్ ఇంచెస్ తేడాతోటి ఇక్కడ ఎయిట్ పెట్టుకున్నాం కదా మనం, ఇక్కడ సెవెన్, ఇక్కడ ఎయిట్ పెట్టుకుంటే ఇక్కడ వన్ ఇంచ్ తేడాతోటి సెవెన్ పెట్టుకోవాలి. నేను కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి సెంటర్ లూజ్ వచ్చేసి ఇక్కడ hip length hip hip length ఓపెన్కు ఎంత తీసుకోవాలంటే ఇక్కడ నుంచి పద్దెనిమిది తీసుకుంటున్నాను నేను. ఈ పద్దెనిమిది దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ దీనికి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తేడాతోటి మధ్యలో ఉన్నదానికి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ సెవెన్ తీసుకోవాలి. ఇక్కడ సెవెను, హిప్ లెంత్ వచ్చేసి ట్వంటీ హిప్ లెంత్ వచ్చేసి ట్వంటీ. ఇలా చూసుకున్నా కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ట్వంటీ అంటే ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకుంటే ఎంత వస్తుందో చూసుకోవాలి. ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఎయిటీన్ అండ్ హాఫ్ దగ్గర నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎయిటీన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఎయిటీన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ హిప్ ఓపెన్ అనేది వస్తుంది. అంబ్రిల్లా వచ్చేసి వాళ్ళది ట్వంటీ ఉంది, వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా కావాలన్నారు కాబట్టి నేను ట్వంటీ వన్ తీసుకుంటున్నాను. Twenty one half inch, twenty వన్లో సగం ten point ten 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 and half వస్తుంది. దీన్ని టెన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. టెన్ అండ్ హాఫ్ ఇక్కడ వేసుకుంటున్నాను. ముప్పై తొమ్మిదిన్నర మార్కింగ్, ముప్పై తొమ్మిదిన్నర వచ్చింది కదా ఫుల్ లెంత్ మనకి. ఈ ఫుల్ లెంత్ని ఇక్కడ చివరలకి వన్ టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా, అక్కడ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా మార్కింగ్ చేసుకుని తర్వాత స్కేల్తో చూపించేటప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి పదిహేడు, పదిహేడును సగం చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. అయిపోయింది. ఇప్పుడు చూడండి, మార్కింగ్ చేసుకున్న తర్వాత కుట్ల కోసం ఇక్కడ ఆర్మ్ ఆర్మ్ రౌండ్ దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తేడాతోటి కటింగ్ చేస్తు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ టూ ఇంచెస్. ఇక్కడ సెంటర్ లూజ్ వచ్చేసి ఇక్కడ టూ ఇంచెస్, టూ ఇంచెస్కు తక్కువ వస్తుంది, వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. లేదంటే టూ ఇంచెస్ తీసుకున్నా పర్వాలేదు, కటింగ్లో తీసేసుకోవచ్చు మళ్ళీ. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి మనం ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ మర్చి కుట్టుకోవడానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ హిప్ ఓపెన్ దగ్గర అంబ్రెల్లా దగ్గర ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను మర్చి కుట్టుకోవడానికి కోసం. ఈ మార్కింగ్ను ఇప్పుడు ఎలా ఎలా స్కేల్తో గీతలు గీసుకొని కట్ చేసుకోనో చూపిస్తాను. చూశారు కదా, ఈ సెంటర్ ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మార్కింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్స్ మనం ఫస్ట్ పెట్టుకున్న డాట్స్ను కలుపుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం, ఇది మెయిన్ టక్స్ల మెయిన్ డ్రెస్.
అయిపోయిందా? అయిపోయిందా?
మసాలా
నాకు పాస్ వస్తుంది. నా బుర్ర నా బుర్ర.
ఇక్కడ ఇక్కడ సెంటర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను.
పాతి.
తండికాయ్
నాకు పాస్ వస్తుంది. నాకు పాట కట్టాలి.
వచ్చినారంటే కొడతా మిమ్మల్ని. ఏం వస్తున్నారు? తను అట్టే చూసుకోరు, తొందర పోయి తొందర రాపో. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుందాము. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ నేను ఇప్పుడు మార్కింగ్ చేయటం లేదు. నెక్ ఓన్లీ నెక్ ముందర నెక్ మాత్రం మార్కింగ్ చేస్తున్నాను. ముందర నెక్ వాళ్ళు రౌండ్ రౌండ్ నెక్ కావాలన్నారు కాబట్టి రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచు తేడా తోటి ఈ సెంటర్లో మార్కింగ్ చేసుకుంటున్నాను. నేను రెండు కలిపేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపేసి కటింగ్ చేసుకుంటున్నానండి. తర్వాత బ్యాక్ నెక్ కొద్దిగా డీప్ కావాలన్నారు కాబట్టి నేను తర్వాత మళ్ళీ కట్ చేసుకుంటాను. కొద్దిగా ఎక్కువ కట్ చేసుకోవాలన్నారు కాబట్టి ఎక్కువ కట్ చేసుకుంటాను. ఇలా నెక్ ఫస్ట్ నెక్ కట్ చేసుకుని ఇక్కడ అంబ్రిల్లా దగ్గర కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత నేను ఇలా చూపిస్తున్నాను, అలా ఈజీగా కటింగ్ చేసుకోవడం చూడండి. ఈ విధంగా అయితే ఈజీగా కటింగ్ చేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది, త్వరగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను చెప్పే పద్ధతి ఫాలో అవుతే మీరు ఈజీగా త్వరగా కటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆడుకుందాం.
ఈ విధంగా ఇప్పుడు నెక్ కటింగ్ చూపిస్తాను చూడండి.
పంజాబీ డ్రెస్ కటింగ్ ఇంతే అండి, ఈజీగా ఉంది. కుట్టేటప్పుడు మనకు అర్థం కావటం కోసం ఇక్కడ వర్షం పడుతుంది కాబట్టి సరిగా మా మాటలు తడుచుకుంటూ ఉంటాయి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర టక్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టుకునేటప్పుడు. హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కటింగ్ చేసుకొని ఈ విధంగా చేసుకున్నాక ఫోర్ ఇంచులు చేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి.
అబ్బా.